ఓ దిక్కు యూరియా దొరకక రైతులు అవస్థ పడుతూనే ఉన్నారు. అయినా కూడా వ్యవసాయం మంత్రి మాత్రం ఎరువుల కొరత లేదు అని అంటున్నాడు. ఇంకో దిక్కు నీళ్లు లేక పొలాలు కూడా ఎండిపోతున్నాయి. అయినా కూడా నీళ్ల మంత్రి సాగునీళ్లకు తిప్పలేం లేదంటాడు. అసలు తెలంగాణలో ఏం జరుగుతున్నదో ఏం కథనో కానీ చాలా మంది రైతుల పరిస్థితి మాత్రం దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టే ఉన్నదుల్లా. ఇగో ఈ అలాగే ఊళ్ళే సుతం సాగునీళ్ళ కోసానికి రైతులు రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది చూడు.
నష్టపోయిన రైతులకు వెంటనే వడ్లకొండ ఏన చెరువును వెంటనే.
జనగామ జిల్లా వడ్లకొండ ఊళ్ళో ఉన్న చెరువుకు నీళ్లు ఇడవకపోవుట్లా చెరువు కిందున్న పొలాలన్నీ ఎండిపోతున్నాయట. అధికారులకు సర్కార్ పెద్దలకు ఎన్ని మాటలు చెప్పినా ఎవ్వరు పట్టించుకుంటలేరట. ఇట్లయితే లాభం లేదని ఇయాల ధర్నాకు దిగిండ్రు. ఇప్పటికైనా ఎస్ఆర్ఎస్పీ కాల్వలతోని మాకు సాగునీళ్లు ఇడుదల జయ్యాలనని రైతులు డిమాండ్ చేసిండ్రు. జనగామ హుస్నాబాద్ పెద్ద రాస్తా మీద ఎండిపోయిన వరి కంకులతోని రైతన్నలు ఆందోళన చేసే వరకు వాహనాలన్నీ ఎక్కడికక్కడనే ఆగిపోయినాయి. ఆఖరుకు డిఈ సారు రెండు రోజుల్లోనే నీళ్లిడిచి చెరువు నింపుతామని హామీ ఇచ్చుట్లా ఈ ధర్నాను విరమించిండ్రు. మరి వాళ్ళ బాధేందో గీ అన్న చెప్తున్నాడు ఇనుండ్రి.
వడ్లకొండ ఏన చెరువు నింపాలని గత నాలుగు నెలలకు కింది నుంచి ఈ యొక్క అధికారులు డి ఇరిగేషన్ అధికారుల చుట్టూ, కాలువల చుట్టూ, చెరువుల చుట్టూ, అదేవిధంగా ఇక్కడున్న జనగామ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి అలాగే కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వడ్లకొండ గ్రామంలో ఈ యొక్క ఏన చెరువు నింప నింపినట్లయితే ఈ యొక్క ఆ యొక్క రైతులు ఆ యొక్క చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఆ యొక్క వాటర్ సోర్స్ అనేది ఉండి పంటలు ఎండిపోకుండా ఈ యొక్క పంటలు పండడానికి మంచి ఆస్కారం ఉంటుందని చెప్పి ఈ యొక్క వడ్లకొండ రోడ్డు మీద మేము ధర్నా చేయడం జరిగింది. ఇప్పటికే చాలా వరకు పంటలు సగానికి పైగా ఎండిపోయినాయి, బోర్లు కూడా పడడం లేదు. కనుక ఈ యొక్క అధికారులను, ఈ యొక్క కలెక్టర్ గారిని మేము వేడుకునేది ఒకటే, ఆ యొక్క మా యొక్క గ్రామ చెరువు నింపినట్లయితే చుట్టుపక్కల గ్రామాలు మా యొక్క గ్రామం కూడా పంటలు వండి సుభిక్షంగా ఉంటుంది, రైతులు కూడా సంతో సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పేసి ఈ యొక్క ధర్నా చేయడం జరిగింది. ఈ యొక్క ధర్నాకు డిఈ గారి హామీ మేరకు రేపు లేదా ఎల్లుండి రెండు రోజులలో మా యొక్క చెరువుకు వాటర్ నింపిస్తా అని చెప్పి నింపుతా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
ఇక్కడొక్క కాడనే కాదు, శానా జాగల సుతం గిదే పరిస్థితి మోపైంది. సాగునీళ్లు సాలక రైతులు సకుల గోసపడుతున్నారు. అసలుకే ఎండలు సుతం ముదిర్నాయి. ఓ నాలుగు రోజులు పొలానికి నీళ్లు పెట్టకుంటే పొలం మొత్తం నెర్రలు వాసే పరిస్థితి ఉన్నది కాబట్టి పుట్టకచ్చిన పొలాలు ఎండిపోయే పరిస్థితి రాకుండా కాల్వ నీళ్లు యాళ్లకు ఇడుదల జయ్యాలనని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరిగా నీళ్ల మంత్రి ఉత్తమ్ సారు సాగునీళ్లు లేక రైతుల గోసలెట్లున్నాయో జర చూడుండ్రి, రైతులకు తిప్పలు కాకుండా చూసుకోండ్రి.